Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ మొత్తం ఒక రెండు జతల ఎద్దులు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం మళ్ళా. ఇక్కడ ఇక్కడ చూడు, ఎట్లా నీవేనా ఇవి? ఎట్లా ఎట్లా రేటు? ఈ జత ఒకటి ఇరవై ఐదు అట, one lakh twenty five thousand చెప్తున్నారు. అవి కూడా ఎలా అవుతాయి? ఓ ఏది నాలుగు ఏది ఆరు? రైట్ సైడ్దేమో నాలుగు పళ్ళలో ఉందంట, లెఫ్ట్దేమో ఆరు పళ్ళ కూడానంట. బాగోతాయి పని. అవి ఎట్లా మరి రేటు? ఒకటి ముప్పై ఐదు. మనదే ఊరు? చిన్న పొరనా పెద్ద పొరనా? చిన్న పొరల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? నరసింహ. ఇవి పని బాగోతా? పని అయితే ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే నరసింహని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ లేదు, ఫోన్ అయితే పెట్టుకోవచ్చు లేదట, ఫోన్ లేదట. ఫ్రెండ్స్, మరి దేవరకద్ర మార్కెట్లో ప్రైజెస్ అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.